ఆయన ఏం చెప్తున్నారు? మైగ్రేన్స్కి సాల్ట్ వేసుకుంటే చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది, చాలా హెడేక్స్ మైగ్రేన్సే అని. ఒకసారి చూడండి.
eighty-five percent of all the migraine sufferers that I've ever treated had a simple clinical deficiency in sodium. I have them drink salt water.
So sodium sodium అంటే ఏంటంటే సాల్ట్. సో ఎప్పుడైనా హై సాల్ట్ వేసేసుకున్నా మైగ్రేన్స్ పెరుగుతున్నాయి అనేది ఉంది. ఎక్కువ సాల్ట్ వేసేసుకున్నా ఆర్ లో సాల్ట్ ఉన్నా కూడా వస్తుందండి. ఎందుకు? డీహైడ్రేషన్. డీహైడ్రేషన్ అంటే వాటర్ సరిగ్గా లేకపోవడం బాడీలో. సో ఈ యొక్క సాల్ట్ రెగ్యులేట్ చేస్తుంది అన్నమాట వాటర్ సరిగ్గా ఉండడానికి కూడా సోడియం. కానీ ఇంకోటి కూడా మీరు గమనించాలి, హైపర్ టెన్సివ్ హెడ్ఏక్ అని ఉంటుంది. హాస్పిటల్ ఏరియా అంటే ఈ ఏరియాలోనే నొప్పి వస్తుంది అంటే మీకు బీపీ ఎక్కువ అయిపోతున్నప్పుడు ఇక్కడ నొప్పి వస్తుంది, హెడ్ఏక్. మరి దానికి సాల్ట్ వేసుకుంటే మరి ఎక్కువైపోదా? అండ్ ఇంకోటి చెప్తున్నారు, బ్రెయిన్ టచ్ చేసినప్పుడు నొప్పి ఉండదు, బ్రెయిన్ చుట్టూ ఉన్న ఏరియాని టచ్ చేస్తేనే నొప్పి ఉంటుంది. అది అబ్సల్యూట్లీ కరెక్ట్.